ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
అందరం కలిసి పనిచేద్దాం. అందరం కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడుపుకుందాం. ప్రభుత్వం కూడా మనకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించేదానికి సిద్ధంగా ఉంది. ప్రభుత్వం అన్ని రకాలుగా సహాయం చేస్తుంది కూడా. గత ప్రభుత్వం మాదిరిగా జిల్లా ఇచ్చాం, మీరు ఏమైనా సాగు చావండి అని చెప్పలేదు. ఈరోజు జిల్లా ఇచ్చిన తర్వాత ఆ జిల్లా కార్యాలయం ఖర్చులకని 5 కోట్లు కూడా శాంక్షన్ చేసింది తెలుసా? కార్యాలయం ఇస్తూ ఇచ్చిన గంట కల్లా మీరు పోయి అక్కడ కార్యాలయం ఓపెన్ చేయండి, అక్కడ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి పరిపాలన స్టార్ట్ చేయండి అని చెప్పి 4 గంటలలో ఆర్డర్స్ ఇచ్చి పొద్దుటికల్లా స్టార్ట్ చేయమంటే స్టార్ట్ చేయించా. పరిపాలన స్టార్ట్ అయింది. ఇంకా అధికారులందరూ పూర్తి స్థాయిలో మన ఊరికి వస్తున్నారు, పూర్తి స్థాయిలో మన ఊర్లోనే ఉంటారు. వారందరికీ మంచి చెడు కూడా మనమే చూసుకోవాలి. మంచి ఇల్లులు వాళ్ళకు మనమే ఇవ్వాలి. మన ఇళ్ళకు కూడా గిరాకీ పెరుగుతాయి త్వరలో. అన్ని రకాలుగా మనకు అభివృద్ధి చెందే విధంగా మనం ముందుకు పోతాం. ప్రభుత్వం కూడా ఆర్య వైశ్యుల మీద ఎంతో నమ్మకంతో, ఎంతో ప్రేమతో ఉంటాం. గత ప్రభుత్వం ఏ రోజు పట్టించుకోలే. వాసవి మాతని పుట్టినరోజుని రాష్ట్ర పండుగగా జరుపుకుందామని చెప్పి ఒక డిక్లేర్ చేసి పండుగలా చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం మీ నారాయణ రెడ్డి ఏ రకంగా మన ప్రముఖులకు ప్రాధాన్యతనిస్తున్నాడో మీరు కూడా గమనించి మంచికైనా చెడుకైనా దేనికైనా మీ అంట ఉండేటువంటి నన్ను మీరు ఆశీర్వదించమని చెప్పి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.